అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా 2 పథకాల విడుదలకు ఈ నెలలో ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. ఈ 2 పథకాలను ఖచ్చితంగా అమలు చేయబోతున్నట్లు మొన్న అనంతపురంలో జరిగినటువంటి మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నటువంటి ప్రభుత్వం తాజాగా మనకు ఈ సెప్టెంబర్ నెలలోనే మీరు ఈ 2 పథకాలకు అప్లై చేసుకుంటే మీకు అక్టోబర్ నెలలో ఈ యొక్క డబ్బులు అనేది మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏ పథకాలు అమలవుతున్నాయి, ఎవరికి మేలు జరుగుతుంది, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తులు కూడా ఈ తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయి ఈ నెలలో. మరి ఎక్కడ ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇప్పటికే అనేక పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలను కూడా అమలు చేసి వారికి మరింత మేలైతే చేయబోతోంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఇది ఉపయోగపడేటువంటి అప్డేట్. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు. మరి ఈ పథకాలు ఎవరికి అమలు అవుతాయి, ఎప్పటి నుంచి అమలు అవుతాయి, ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి, అది కూడా మీ ఫోన్ ద్వారానే అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తూ ఉంటాయి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట పైన నొక్కండి. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే ఇవ్వడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మనందరికీ కూడా తెలుసు. మరి అనేక పథకాలను ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెలలో 2 పథకాలకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది. మరి అప్లై చేసుకుంటే దసరా కానుకగా మీకు యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ పథకాలు అమలు అవుతున్నాయి, ఎవరికి అమలు అవుతాయి, ఎవరు అప్లై చేసుకోవాలనే వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో, సొంతంగా ఆటో కలిగి మనకు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క వాహనమిత్ర పథకాన్ని అయితే తీసుకొస్తుంది. మరి వాహనమిత్ర పథకానికి సంబంధించిన దరఖాస్తులను ఈ నెల 17వ తేదీ నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో స్వీకరిస్తారని చెప్పేసి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి వాహనమిత్ర పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ఖచ్చితంగా ration card, Aadhaar card, bank అకౌంట్తో పాటు మనకు ఆటో యొక్క రిజిస్ట్రేషన్, అలాగే మీ డ్రైవింగ్ లైసెన్స్ కూడా అవసరం. మరి వీటన్నిటితో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే గత ప్రభుత్వంలో కూడా వాహనమిత్ర అనే పథకం ఉండేది. మరి దాని ద్వారా 10,000 రూపాయలు ఇచ్చారు. మరి ఇప్పుడు దానికి భిన్నంగా ఈ పథకం ఉంటుంది. మరి చాలామంది అనుకోవచ్చు, మేము గతంలో అప్లై చేసుకున్నాం కదా, మాకు సరిపోతుందా అని అడగచ్చు. అట్లా కాదు, మీరు అప్పుడు అప్లై చేసుకున్నా కానీ మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకానికి మీకు అవకాశం ఇస్తుందన్నమాట. ఇది కొత్త పథకం, ఇప్పటివరకు ఇంకా అమలు చేయలేదు. మరి అనుకోకుండా, ఎందుకంటే స్త్రీశక్తి ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టడం వల్ల చాలామంది ఆటో డ్రైవర్లు ఉపాధి లేక ఇబ్బంది పడుతున్నారని, అటువంటి వారికి ప్రభుత్వం తరపున సాయం చేస్తామని చెప్పి గతంలోనే చెప్పారు. దాని ప్రకారమే ఇప్పుడు ఆటో డ్రైవర్లందరికీ కూడా దాదాపు 2,90,000 వరకు కూడా ఆటోలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఈ 2 లక్షల ప్రభుత్వ లెక్కల ప్రకారం ఈ 2,90,000 మందికి కూడా మనకు 435 కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఒక్కొక్కరికి కూడా 15,000 రూపాయల చొప్పున ఈ యొక్క ఆటో డ్రైవర్లందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది అమలు కాబోతోందనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఇప్పటికే అంటే గత ప్రభుత్వంలో 2,75,000 మందికి ఈ యొక్క వాహనమిత్ర పథకం ద్వారా 10,000 రూపాయలు ఇచ్చారు. మరి ఆ 2,75,000 మంది డేటాను 12వ తారీఖు అంటే ఈరోజు మనకు గ్రామ వార్డు సచివాలయాల శాఖ అందించడం జరుగుతుందన్నమాట. మరి కొత్త దరఖాస్తులను 17వ తేదీ నుండి కూడా స్వీకరించడం జరుగుతుంది. అంటే ఆల్రెడీ మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకుని వాహనమిత్ర ద్వారా లబ్ధి పొందారో వారి అంటే వారి వివరాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాల దగ్గర ఉన్నాయి. 2,75,000 మందికి అర్హత ఉంది. మరి వారికి ఈ 2,75,000 మందికి కూడా ఆటోమేటిక్గా వాళ్ళు కన్వర్ట్ అయిపోతారు. తర్వాత కొత్త వాళ్ళు ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో వారు 17వ తేదీ నుంచి దరఖాస్తులు అయితే స్వీకరించాలి, అంటే దరఖాస్తు అనేది చేసుకోవాలి. మరి దరఖాస్తు చేసుకున్న తర్వాత మనకు కొత్త లబ్ధిదారులంతా కూడా 19వ తేదీ నుంచి మీకు ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేసిన తర్వాత ఈ యొక్క 22వ తేదీ నుంచి వెరిఫికేషన్ జరుగుతుంది. ఫీల్డ్ వెరిఫికేషన్, ఆటో ఉందా లేదా, నిజమా కాదా అని చెప్పేసి ఫీల్డ్ వెరిఫికేషన్ ఉంటుంది. మరి తుది జాబితా అంటే ఫైనల్ జాబితా అనేది 24వ తారీఖున విడుదల చేయడం జరుగుతుంది. 24వ తారీఖున విడుదల చేస్తే అందులో పేర్లు ఉంటేనే మీకు ఈ వాహనమిత్ర ద్వారా దాదాపు 2,90,000 మందికి పైగా వాహన మిత్ర ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఖచ్చితంగా ఈ లిస్టులో పేర్లు వచ్చేటట్టయితే చూసుకోండి. నేను గతంలో గత వీడియో చేశాను, ఆ వీడియో చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మరి ఖచ్చితంగా 2,90,000 మంది అంటే తక్కువేం కాదు, 435 కోట్ల రూపాయలను ఇస్తున్నారు. మరి దసరా రోజున అంటే ముందు రోజు 1వ తారీఖునే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే విడుదల చేస్తున్న ఆటో డ్రైవర్లందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా సిద్ధంగా పెట్టుకోండి. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు మళ్ళీ కూడా ఇక్కడ అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. 2,75,000 మంది డేటా అనేది ఆల్రెడీ సచివాలయాల దగ్గర ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఆల్రెడీ వాళ్ళ డేటా అనేది ఆన్లైన్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ కూడా వారికి కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. మొత్తానికి ఫైనల్గా 24వ తారీఖున వచ్చేటువంటి జాబితాలో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి డేట్లు. మరి ఖచ్చితంగా 17వ తారీఖు నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోండి. మీకు వాహన మిత్ర కింద 15,000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది. మరి రెడీగా ఉండి ఈ విధంగా మీరు చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి దీంతో పాటుగా మరొక పథకంని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతోంది. మరి ఈ పథకానికి ముందుగా ఈ వాహనమిత్ర పథకం అనేది అమలు చేస్తారు. తర్వాత ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి ఈ పథకాన్ని కూడా మనకు అక్టోబర్ నెలలోనే అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే అమలు చేస్తామని చెప్పింది. మరి దసరా కానుకగా మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి మరి ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను కూడా ఈ వాహనమిత్ర పథకం విడుదలైపోయిన తర్వాత ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరిస్తారు. దానికి సంబంధించి మీకు గతంలోనే చాలా వీడియోస్ అయితే నేను చేశాను, మన derangula Mahesh ఛానల్లో ఉన్నాయి, మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క దసరా కానుకగా అమలు చేసేటువంటి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి స్మార్ట్ రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ జరుగుతూ ఉంది. ఈ నెల చివరిలోపు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కూడా పూర్తయిపోతుంది. మరి తర్వాతనే మనకు దరఖాస్తులకు అనుమతిస్తారు. ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించి కూడా దరఖాస్తు చేసుకోవడానికి స్మార్ట్ రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అన్నీ కూడా కలిగి ఉండండి. అన్నీ కలిగి ఉండి ఖచ్చితంగా మీరు ఈ పథకం ద్వారా కూడా లబ్ధి పొందొచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీకు అందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించి దాని ప్రకారం ఇక్కడ మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు ఖచ్చితంగా లబ్ధి పొందాలి అనుకుంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని రెడీగా ఉండాలి. ముందుగా వాహనమిత్ర పథకానికి అయితే దరఖాస్తు చేసుకోండి, ఆటో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా. తర్వాత ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తులు అయితే ప్రారంభమవుతాయి. ఈ పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. మరి దీనికి సంబంధించి 2 పథకాలకు కూడా కామన్గా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా మీకు ఉంటేనే ఈ యొక్క పథకాల ద్వారా మీకు లబ్ధి అనేది జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పథకాల ద్వారా లబ్ధి జరిగేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా తప్పనిసరి. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా ఈ అప్డేట్స్ని అయితే అందిస్తూ మీకు మరింత మేలు చేస్తుంది. మరి ఏ అప్డేట్ వచ్చినా కూడా ఏ సమయంలో ఏ పథకాలు అమలు అవుతాయి, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి మేలు జరగదనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా అందిస్తూ ఉంటాను derangula Mahesh ఛానల్ ద్వారా. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.